హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ప్రాణం పోయేంత పని అయితే అయ్యిందండి. ఎందుకలా అంటున్నానంటే, ఈవేళ చూడండి ఎంత హంగామా చేశానో ఇల్లంతా నేను. మార్నింగ్ నార్మల్గా ట్రీస్కి వాటర్ వేద్దామని అయితే బయటికి వెళ్ళాను. అయితే సడన్గా గేట్ ఓపెన్ చేస్తాం కదా, అది ఎక్కడి నుంచి వచ్చిందేమో కానీ జెట్ స్పీడ్లో వచ్చిందండి. ఏంటో నాకు కాలికి తాకినట్టు అనిపించింది, బట్ ఏంటో అనేది నేను క్లియర్గా చూడలేదు. గేట్ ఓపెన్ ఉండడం వల్ల అది దబ్బా దబ్బా స్పీడ్గా వచ్చింది, లోపలికి వచ్చేసింది. కెమెరాస్లో ఎంత ఎతికినా దొరకలేదండి. అంటే ఏ డైరెక్షన్కి వెళ్ళింది అనేది. రావడం మాత్రం ఇంట్లో గేట్లో లోపలికి వచ్చింది. ఇంకెంత ఎతికినా దొరకట్లేదు. ఇల్లంతా వెతికాము, డోర్స్ అన్నీ కవర్ చేసాము. ఫైనల్గా మాత్రం స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ కింద ఉంది. ఏంటనుకున్నారు? ఉడుమండి. ఫస్ట్ టైం చూసాను నేను ఉడుము అనేది ఎలా ఉంటుందో. ఇంకా అది దాన్ని పట్టుకోవడానికి ఎంతమంది వచ్చారో చూసారు కదా, ఇంచుమించు ఒక 8 మెంబర్స్ వచ్చారు. ఎట్టకేలకు అది అస్సలు దొరకలేదండి. అన్నీ తీశారు కానీ ఎంత అంటే ఉడుం పట్టు అంటారు కదా, అది ఏంటి అనేది ఇవాళని చూశాను. అంటే అది అంత స్టిఫ్గా పట్టుకుంది వాషింగ్ మిషన్ కవర్ని, ఎంత లాగినా రాలేదు. ఫైనల్గా అయితే దాన్ని గట్టిగా మూతి మీద కొట్టి ఎట్టకేలకైతే పట్టుకున్నారు. అది కనిపించింది అనుకునే లోపల మళ్ళీ స్కిప్ అయిపోయింది. మళ్ళీ స్కిప్ అయిపోతే మళ్ళీ పట్టుకోవడానికి అంకుల్ వాళ్ళు అయితే చాలా అంటే చాలా ట్రై చేశారు. నేనైతే భయంతోనైతే మెట్ల మీదనే ఉండిపోయానండి. అది నాకు సేమ్ క్రొకోడైల్ లాగా కనిపిస్తుంది. అంటే నేను ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం కదా. సో చూడండి, అగో అతని కాలు మీద నుంచి మళ్ళీ అటు వెళ్ళిపోయింది. నేను స్టెప్స్ దగ్గర ఉన్నాను కదా, అది స్టెప్స్ దగ్గరికి సడన్గా వచ్చేసరికి అయితే నేను గట్టిగా అరిచేసాను. చాలా భయం అయింది నాకు. అది ఒకసారి చూపిస్తాను చూడండి. పట్టుకున్న తర్వాత అయితే కిందికి వెళ్ళాను. ఓవరాల్గా అది చనిపోయింది అన్న తర్వాత నార్మల్గా వెలగొట్టేయచ్చు, బట్ అది తింటారంట కదా, హెల్త్కి చాలా మంచిదంట, చాలామందికి అది దొరకదంట. సో ఒకసారి అంకుల్ అన్నుండే, ఇంకా అంకుల్ కావాలి అంటే పట్టుకోండి అని చెప్పాము. సో వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళారు. చూసారా చేతిలో ఎంత బాగా పట్టుకున్నాడో అంకుల్ అయితే. అది దానికి మూతి మీద ముఖం మీద కొట్టినాకనే బ్లడ్ వస్తుంది కానీ ఊపిరితోనే ఉందండి. చూసారు కదా, ఉడుము ఉడుము లైవ్గా చూసాను నేను. వాటితోని ఉడుము కూడా ఎలా ఉంటుందో.